బ్రిటిష్ క్లినిక్ యం సర్జరీ దూరం ఫర్ సిక్స్ త్రీ వెల్కమ్ టు మీడియా సో సెలబ్రిటీస్ సెలబ్రిటీస్ అంటే ఏంటండి పెద్ద పెద్ద హోటల్స్ లో ఉంటారు పెద్ద పెద్ద బంగ్లాల్లో ఉంటారు స్టార్ హోటల్స్ లో ఇళ్ళల్లో హ్యాపీగా ఉంటారు కానీ వాళ్ళు స్ట్రగ్లింగ్ పీరియడ్ లో కష్టాల్లో ఉన్నప్పుడు ఎక్కడ ఉండేవాళ్ళు అదే అదే మన ప్రోగ్రామ్ బిఫోర్ సెలబ్రిటీ హోమ్ టూర్ సో మనం ఎక్కడ ఉన్నాం ఉన్నాం అంజాగుట్ట అంటే ఏం గుర్తొస్తుందండి ఫ్లైఓవర్ గుర్తొస్తుంది పెద్ద పెద్ద షాపింగ్ మాల్లు అన్ని ఇవన్నీ గుర్తొస్తాయి కానీ ఇక్కడ ఈ రోజు మనం ఎందుకున్నాం ఎందుకున్నాం ఎందుకున్నామంటే ఇక్కడ మనకి ఇష్టమైన సెలబ్రిటీ అండ్ ఆల్సో కమీడియన్ ఇక్కడ ఉండే వాళ్ళంటండి ఇక్కడ ఇలా లోపలికి వెళ్తే ఆ సరే వీళ్ళిద్దరు ఎవరు వీళ్ళిద్దరు ఎవరు ఎలా చెప్పాలి వీళ్ళని అంటే ఫ్రెండ్షిప్ అండి ఫ్రెండ్షిప్ అంటే వీళ్ళు వీళ్ళు అంటే ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అంటే వీళ్ళే గుర్తొస్తారండి వీళ్ళ బాండింగ్ అంటే ఫ్రెండ్షిప్ గుర్తొస్తుంది ఒకళ్ళు మాటల మాంత్రికులు అయితే ఒకళ్ళు పంచులతో మనల్ని చంపేస్తారు నవ్వి నవ్వి మన పుట్ట చెక్కలైపోతారు వాళ్ళిద్దరు ఎవరంటే ఒకళ్ళు వచ్చి స్టార్ డైరెక్టర్ అండి ఇంకోళ్ళు వచ్చి మన ఫేవరెట్ కమీడియన్ ఒకళ్ళు త్రివిక్రమ్ సిను గారు ఇంకొకళ్ళు వచ్చి సునీల్ గారు వాళ్ళు ఇక్కడే ఉండేవాళ్ళంటండి ఎక్కడంటే ఈ పంచగుట్ట సర్కిల్ ఉంది కదా నుంచి స్ట్రైట్ వస్తే ఇక్కడ ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఉంది దాని నుంచి లోపలికి వెళ్ళాలంట రండి చూపిస్తాను దాన్ని సో ఆ పైన అక్కడ ఉండేవారట రండి చూద్దాం సో ఇదే అండి ఇంత మనం ట్రావెల్ చేసి వచ్చింది ఇది చూడ్డానికి ఎంత నార్మల్గా ఉంది ఎంత చిన్నగా ఉంది ఇంత ఇంత పెద్ద పెద్ద ఇల్లుల మధ్యన ఒక చిన్న ఇల్లు ఉండు చాలు అంతే సరదాగా నాతో ఉండు చాలు మన ఇద్దరం కలిసి పనిచేట రూమ్లో కలిసి మా ఇద్దరికి ఎన్నో పవర్స్ ఉండేవి మీకు ఎవరికి తెలియదు మేము పంచుకోలేదు ఎవరు ఒక ఎగ్జైట్మెంట్ ఫిష్ అని తెలిసిందండి పక్కింటి ఆవిడ నాతో షేర్ చేసుకున్నారు ఏంటంటే త్రివిక్రమ్ గారికి ఇది ఇంపార్టెంట్ హౌస్ అంట చాలా లక్కీ ఇల్లు అంట ఏ సినిమా రిలీజ్ ఉన్నా ముందు ఒక రోజు వచ్చి ఇక్కడ స్టే చేసి దాని నుంచి సినిమా రిలీజ్కి వెళ్తారంట సో ఇది ఆయనకి లక్కీ హౌస్ అంట సో ఇప్పుడు వరకు అందుకే ఆయన కొని పెట్టుకున్నారు ఆయనతో చూడండి ఇంత సింపుల్ గా ఉన్నా ఆయనకి లక్కీ అండ్ స్పెషల్ హౌస్ అంటండి ఎన్ని ఉన్నా ఎన్ని ఉన్నా ఎంత ఆస్తున్నా అంటారు కదా ఒక లక్కీ చామని సో ఆయన లక్కీ చామని ఇల్లు అంట అందుకే ఆయన ఆయనకి ఇల్లు అంటే చాలా ఇష్టం చూడండి సో చూస్తున్నారు కదండి ఇదే ఆ చిన్న రూమ్ త్రివిక్రమ్ గారు సునీల్ గారు ఉన్న ఆ రూమ్ కానీ ఇప్పుడు వాళ్ళని ఒక పెద్ద స్థాయికి తీసుకొచ్చింది చూసేద్దాం నాతో రండి నమ్మగలుగుతున్నారా అంత పెద్ద త్రివిక్రమ్ గారు సునీల్ గారు ఉన్న రూమ్ ఇదంటే ఎంతో పెద్ద పెద్ద బంగ్లాల్లో పెద్ద పెద్ద హోటల్స్ లో స్టే చేసే వాళ్ళు ఇలాంటి ఒక చిన్న గదిలో ఉన్నారంటే నమ్మాలి మరి అలా ఉండి ఆ స్ట్రగుల్స్ చూసారు కాబట్టి ఇప్పుడు అంత పెద్ద స్థాయిలో ఉన్నారండి స్క్రిప్ట్ రాసుకొని అలిసిపోయినప్పుడల్లా ఇక్కడే ఇలా తిరుగుతూ ఉంటారంట మనకి బాల్కనీ అంటే పెద్ద పెద్దగా ఉంటాయి చాలా స్పేషియస్గా ఉంటుంది కానీ ఆయనకి చూడండి ఇంత చిన్నగా ఉండి ఇదే స్పేస్లో ఆయన నడుస్తారంట ఇక్కడే ఆయన తిరుగుతారంట ఇంత చిన్న స్పేస్ లో ఆయన తిరిగి అంతంత గొప్ప గొప్ప స్క్రిప్ట్స్ రాసి మనకు అందించారు మరి చూడండి సరే వాళ్ళ ఇంటి పక్కన ఎవరో ఉన్నారు వాళ్ళతో మాట్లాడడానికి ట్రై చేద్దాం చేస్తాం మొదట్లో ఒక రూమే అండి తర్వాత ఈ రూమ్ రూమ్ ఇక్కడ ఒక కదా హాయ్ అమ్మా సో ఇక్కడ త్రివిక్రమ్ గారు ఇక్కడే ఉంటారంట కదా అయితే త్రివిక్రమ్ గారిని మీరు ఇక్కడ చూసే ఉంటారు కదా ఎప్పుడన్నా చూసారా మీతో ఎప్పుడన్నా మాట్లాడారా మాట్లాడలేదా మీరు చూసి నేను ఎక్కడ తిరుగుతూ ఉన్నప్పుడు మీరు ఆయనతో ఎప్పుడన్నా మాట్లాడారా చూసాను మాట్లాడాలి మాట్లాడలేదు ఆయన పెద్ద డైరెక్టర్ కదా మీరు ఎప్పుడు మాట్లాడాలనుకోలేదా ఎప్పుడు సునీల్ గారిని ఎప్పుడన్నా చూసారా ఎక్కడ చూడలేదు సునీల్ గారిని ఎప్పుడు చూడలేదా ఎవరైనా ఇక్కడ అందరు వస్తూ ఉంటారంట కదా స్క్రిప్ట్ రాసేటప్పుడు వస్తారు కానీ మీరు ఎప్పుడు ఎవరితో మాట్లాడలేరు మాట్లాడలేరు ఎవరైనా హీరోయిల్ని కానీ హీరోయిన్లు గానీ చూసారా ట్రెక్ చేసిన మూవీ ఏది మీకు ఇష్టం హలో వైకుంఠపురం ఓ అంటే అల్లు అర్జున్ ఫ్యానమ్ మీరు అవునండి మరి ఈసారి ఆయన వచ్చినప్పుడు ఒక సెల్ఫీ కావాలి అల్లు అల్లు అర్జున్ గారితో అని చెప్పండి సరేనా చెప్తారా మరి అల్లు అర్జున్ గారి ఫేవరెట్ డైలాగ్ ఏమైనా వచ్చా చెప్పండి రా వచ్చా రాధా డైలాగ్ రాదా డైలాగ్ రైటర్ పక్కన పెట్టుకొని మీరు డైలాగ్స్ రాదంటున్నారు చాలా వాడండి మీరు కొంచెం ఫాలో అవ్వాలి ఆయన వచ్చా తప్పకుండా మాటల మాంత్రికుడు గారి పక్క నుండి మాటలు రాకుండా అయిపోయాయండి వీళ్ళకి ఆయన మాట్లాడితే మనం కూడా మాట్లాడలేం కానీ సరే పదండి వెళ్దాం ఆయన సినిమాలు చూసారు కదా ఎంతంత పెద్ద సెట్లు అండి అలా వైకుంఠపురం అతడు పెద్ద పెద్ద సెట్లు హీరోలు అయితే ఓ రేంజ్ లో ఉంటారు పాష్ పాష్ గా కానీ ఆయన ఉండేది ఇలాంటి ఇంట్లో చూడండి అసలు పెయింట్ కూడా లేదు ఎప్పుడు వేసారో కూడా తెలియదండి ఆయన ఇప్పటికే ఆయన వచ్చి ఇక్కడ కథలు రాసుకోవడం అన్నది చాలా పెద్ద విషయం అండి అది చూడండి కింద బ్యాచిలర్స్ ఉంటారంట పైన మూసేశారు సో మనకు చూడ్డానికి కావదు కానీ ఇది చూడండి తోపలండి మామూలుగా ఉంది అసలు ఎలా ఉంది నార్మల్గా ఉంది పెయింట్లు కూడా లేవు ఇట్లా అక్కడి నుంచి కూడా దారి ఉంది వెళ్ళడానికి వీళ్ళు బ్యాచిలర్స్ ఉంటారంట వీళ్ళకైతే పండగ అండి ఆయన వస్తే ఆయన్ని చూడొచ్చు ఆయనతో పాటు హ్యాపీగా ఫ్రీగా సునీల్ గారిని చూడొచ్చు డైరెక్టర్ వాళ్ళని చూడొచ్చు హీరోయిన్స్ కూడా చూడొచ్చు వీళ్ళకి పండగే కదా చూసారు కదా చాలా సింపుల్ అండి చాలా నార్మల్గా ఉంది మామూలుగా మనం ఒక్క ఫ్లోర్కే లిఫ్ట్ పెట్టుకొని తిరుగుతాం కానీ ఇక్కడ చూడండి ఏమీ లేదు సరే మనం వెళ్ళి అక్కడ షాప్ లో వాళ్ళతో మాట్లాడదాం రండి సో ఇదే షాప్ వీళ్ళే ఓనర్స్ అంట సో త్రివిక్రమ్ గారు ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ ఉన్నారు ఎలా ఉండేవారు ఆవిడకి తెలిసినంత విషయాలు మనం కనుక్కుందాం హాయ్ మేడం హాయ్ అండి ఇక్కడ త్రివిక్రమ్ గారు ఉంటారు కదా పైన అవునండి ఎన్ని నుంచి ఇక్కడ ఉండేవారు ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్నారు మీతో ఎప్పుడైనా మాట్లాడేవారా అంతే ఎప్పుడు క్లోజ్ లేరండి కొట్టుకొచ్చి ఏమైనా తీసుకుంటుంటారా జీడిపప్పు అవి తీసుకునేవాడు ఆయన ఏం ఎక్కువగా తీసుకునేవారు జీడిపప్పు వాటర్ అయి ఆయన ఓకే మరి మీతో ఎప్పుడు మాట్లాడలేదు ఆయన లేదండి మామూలుగా ఎలా ఉంటారు సైలెంట్ గానే ఉంటారు సైలెంట్ గానే ఉంటాడు ఆయన వచ్చాడు కావాలంటే అంతవరకు తీసుకుని వెళ్ళిపోయాడు ఆయన సో ఇప్పుడు కూడా ఆయన ఎక్కడే స్క్రిప్ట్ రాస్తూ ఉంటారంట కదా మీరు సునీల్ గారిని కానీ ఎవరైనా సెలబ్రిటీస్ గారిని చూస్తూ ఉంటారా వస్తూ ఉంటారా వస్తే ఎలాంటి టైమింగ్స్లో వస్తూ ఉంటారు టైమింగ్స్ అంటే థర్స్డే ఎక్కువ వస్తాడు అతను ఓకే ఓకే ఇప్పుడు లేనట్టున్నారు సో చూడడానికి అవ్వదు మాకు నెలకి కడతారా లేతే ఇయర్ కి కట్టేస్తారా ఆయన వన్ మంత్ కడతారు కడుతూ ఉంటారు సో ఇప్పుడు డబ్బులు ఉన్నాయి కాబట్టి కట్టేవాళ్ళు అప్పుడు ఏమైనా ఇబ్బంది పడేవారా మీకు ఏమైనా తెలుసా అట్లా అలాంటి ఇబ్బంది వన్ మంత్ వన్ మంత్ కట్టా ఓకే సునీల్ గారు కూడా వస్తుంటారు అప్పుడప్పుడు వస్తుంటాడు ఓకే సో త్రివిక్రమ్ గారు అయితే ఎక్కువ రెగ్యులర్ గా కనిపిస్తారు రెగ్యులర్ అంటే ఈ లాక్డౌన్ నుంచి రావట్లేదు అతను రావట్లేదు వస్తే ఇక్కడ బయట తిరుగుతూ ఉంటారా ఫోన్ మాట్లాడుతూ తిరుగుతుంటాడు సో అలా ఆయన తిరుగుతున్నప్పుడు ఎవరైనా ఆగడం గానీ ఆయనతో మాట్లాడడం గానీ అలా చేస్తారు అంటే చూస్తారు గానీ అతను రాడు కదా వెళ్ళేటప్పుడు జస్ట్ పలకరిస్తారు ఒకవేళ ఎదురవుతే పలకరిస్తాడు అంతే పర్టికులర్ గా అయితే మీకు ఎలా ఉంటుంది అంత పెద్ద డైరెక్టర్ కదా మాకు చూసి అలవాటు అవుతుంది అంతే కదా మీరు ఏమి ఎప్పుడు మాట్లాడాలనుకోలేదు అంటే షాప్కి వస్తేనే మాట్లాడతాను నేను మామూలుగా అయితే మాట్లాడే వాళ్ళం కాదు మేము బయట ఓకే ఆయనతో పాటు ఏ సెలబ్రిటీ కానీ హీరోయిన్స్ కానీ ఎవరు బహుశా వస్తుంటారు కదా వాళ్ళ పేర్లు అయితే నేను చూడలేదు వాళ్ళని చూసాను వాళ్ళని అయితే సినిమాలో చూశారు స్క్రిప్ట్ ఇక్కడే రాస్తూ ఉంటారంట కదా ఇప్పుడు కూడా ఎవరైనా డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ ఎవరైనా వస్తూ ఉంటారా వస్తుంటారు మీరు చూస్తారా చూస్తాం వాళ్ళు ఇక్కడికి వస్తారా ఇక్కడికి వచ్చి ఏమైనా కొనుక్కోవడం వాళ్ళు ఇక్కడికి ఏం రాలేదు ఏం రాలేదు వచ్చాడు అంతే ఇంకా ఇంకా ఎవరిని మీరు రాలే మా షాప్ కి ఎవరు రారు జస్ట్ అలా పైకి వెళ్ళే వాళ్ళు అంతే ఓకే సునీల్ గారితో ఎప్పుడైనా మాట్లాడారా ఎప్పుడు మాట్లాడలేదు వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడైనా పలకరించారా పలకరించారు ఓకే ఓకే సో ఈ షాప్ వాళ్ళతో మాట్లాడాం కదండి పక్కనే చూస్తే చూడండి జెరాక్స్ షాప్ ఉంది నాకు తెలిసి స్క్రిప్ట్ అంతా ఇక్కడ రాసుకొని జెరాక్స్ ఇక్కడే తీసుకుంటారేమో సార్ పక్కనే చూస్తే ఉంది వీళ్ళు కరెక్ట్ గా ప్లాన్ చేస్తే ఆయన మూవీస్ అన్నిటికి వీళ్ళే డ్రెస్సెస్ కుట్టి వచ్చండి అని చూస్తే ఎవరు లేరు మాట్లాడడానికి అందరు రైటర్స్ నాలుగు గోడల మధ్యన ఉండి స్క్రిప్ట్ రాసుకుంటారు ఎటువంటి శబ్దాలు రాకూడదు ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు కానీ మన త్రివిక్రమ్ గారికి ఆయన రూమ్ పక్కనే ఉండే బాబా టెంపుల్లో జరిగే రద్దీ కానీ అక్కడ జరిగే పూజలు కానీ ఆ కోలాహలం కానీ ఆ శబ్దాలు వినుకుంటూ ఆయన స్టోరీ రాసేవారంట సో ఇక్కడ అరేంజ్ చేసే వాళ్ళు ఉన్నారు సార్ ఇక్కడికి వచ్చే వాళ్ళు ఏమో అనుకున్నాండి హాయ్ సార్ త్రివిక్రమ్ గారు ఇక్కడే ఉండేవాళ్ళు కదా సో ఓకే వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు చూస్తూ మీ దగ్గర బట్టలు ఎప్పుడన్నా ఇచ్చేవారా సార్ సునీల్ గారిని చూసారా ఇక్కడే ఉంటారంట కదా ఆయనతో పాటు ఎక్కువ ఎప్పుడు వస్తూ ఉంటారు ఇక్కడికి ఓ హీరో రాజేంద్ర ప్రసాద్ గారు ఓకే ఓకే అయితే ఆయన వచ్చి మీకు బట్టలు ఇవ్వరు వేరే వాళ్ళు ఇస్తారు ఎప్పుడైనా మాట్లాడాలనుకున్నారా ఆయన ఎప్పుడు మాట్లాడలేదు మీతో మరి ఆయన ఇక్కడ వస్తూ వెళ్తూ ఉంటే ఆయన పెద్ద సెలబ్రిటీ కదా ఎలా ఉండేది అందరి మొహన్ సో ఎవరైనా వచ్చి ఆటోగ్రాఫ్ తీసుకోవడం కానీ వాళ్ళతో మాట్లాడడానికి ట్రై చేయడం కానీ తక్కువ మంది ఉంటారు ఓకే ఎవరైనా ఫ్యాన్స్ ఉన్నారా ఇక్కడ సార్కి రావడం కానీ వచ్చి ఇక్కడ బయట కూర్చోడం కానీ హడావిడి చేయడం కానీ అలా చాలా మంది ఉన్నారా ఓకే ఎప్పుడు వస్తూ ఉంటారు యాక్చువల్గా ఇప్పుడు అంటే ఆయన ఇప్పుడు సెలబ్రిటీ కానీ ట్వంటీ ఇయర్స్ ముందు ఇక్కడే ఉండే వారంట కదా సో అప్పుడు ఎలా ఉండేవారు ఆయన సింపుల్ గా నార్మల్గానే ఉంటారు అడావిడి గానీ సెలబ్రిటీస్ వస్తూ ఉంటారంట కదా ఇక్కడే జరుగుతుంటుంది స్క్రిప్ట్ రైటింగ్ అందరూ ఇక్కడికే వస్తుంటారు ఎవరినైనా చూసారా హీరో కానీ హీరోయిన్ మీరు ఎవరినైనా కలవాలనుకోవడం అలా ఏమనుకో సింపుల్ గా రోడ్ మీద నుంచి ఉన్నారా మీరు ఏమైనా మాట్లాడాలనుకున్నారా మాట్లాడారా చాలా మంది ఉన్నారు సరే ఇంతకు ముందు ఆయనే బట్టలు ఇచ్చేవాళ్ళ లేదా అప్పుడు కూడా ఎవరైనా పనులు ఉండేవాళ్ళ సరే చూసారు కదండి సో ఆయనకు తెలిసిన ఆయన చెప్పారు పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చారంట ఇంకా కొంతమంది సెలబ్రిటీస్ కూడా వచ్చేవాళ్ళంట ఎవరు గోల్ చేసేవాళ్ళు కదంట చాలా సింపుల్ గా ఉండేవారంట సార్ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఆయన సింపులే అండ్ స్టైల్